హాయ్ అండి, సగ్గుబియ్యం సేమియా payasam with lemon రైస్. సగ్గుబియ్యం పాయసం ఫస్ట్ నెయ్యి వేసుకొని ప్యాన్లో ఎండు ద్రాక్ష వేపుకోవాలి. అందులోనే సేమియా వేసుకొని వేపుకోవాలండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. లెమన్ రైస్ కానీ, లెమన్ రైస్ సగ్గుబియ్యం పాయసం ఇది మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అండి, ఫేవరెట్ ఫుడ్. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు ఎవరైనా కూడా. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోతుంది. సగ్గుబియ్యాన్ని మనం 1 అవర్ బిఫోరే నానబెట్టుకోవడం వల్ల అది తొందరగా ఉడుకుతుందండి. గిన్నె పెట్టుకొని అందులోకి గ్లాస్ వాటరు మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించినా కూడా ఉడికిపోతాయండి. లేకోకుంటే నానబెట్టుకోకుంటే అస్సలు చాలాసేపు పడుతుంది టైం అయితే. క్విక్గా కావాలంటే ఇలా అయితే ట్రై చేయొచ్చు. సగ్గుబియ్యం ఉడికాక సేమియా వేసుకోవాలి. సేమియా కూడా కొద్దిగా ఉడికాక పాలు పోసుకుంటున్నానండి. సగ్గుబియ్యం అనేది బాడీకి కూలింగ్ కూడా వస్తుంది. కొద్దిగా తినచ్చు, సమ్మర్లో కూడా బాగా తినచ్చు సగ్గుబియ్యం.
రెడీ అండి పాయసము. లెమన్ రైస్కి ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఇంకా మినపప్పు, శనగపప్పు అవి కూడా చాలా బాగుంటాయి వేసుకోవడం వల్ల. అంటే క్విక్గా చాలా ఫాస్ట్గా కావాలని జస్ట్ సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను లెమన్ రైసు. తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గనిచ్చాలి. నిమ్మకాయ కూడా పులిహోర పేస్ట్లోకే పిండుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ పాటు మగ్గనిస్తున్నాను. కొద్దిగా రైస్ వేసుకొని కలుపుకోవాలి.
Payasam lemon rice ready అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్లో. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much.